ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి పెరిగింది. సగటున మూడు వందల పదిహేను పాయింట్లుగా ఉన్న ఏక్యూఐ ఆనంద్ విహార్, భావన, చాందినీ చౌక్, జహంగీర్ పూరి, అశోక్ విహార్, పంజాబీ బాగ్ ప్రాంతాల్లో వాయు నాణ్యత బాగా క్షీణించిపోయింది. గాలిలో దుమ్ము, ధూళి కణాలు పెరిగిపోయి విజిబిలిటీ తగ్గిపోయింది. అటు ఇవాళ ఢిల్లీలో వర్షం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ వర్షంతో ఢిల్లీలో వాయు నాణ్యత మెరుగుపడే అవకాశం ఉంది. ఇప్పటికే కాలుష్యంతో కళ్ల మంటలు, గొంతు నొప్పి, దగ్గు, శ్వాస ఇబ్బందితో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంజాబ్, హర్యానా, యూపీల్లో పంట వ్యర్థాల దహనం వల్ల వచ్చే పొగ వల్ల ఈ కాలుష్యం పెరుగుతోంది. పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యానికి ఈ పొగ ఎఫెక్ట్ కూడా తోడవడంతో ఢిల్లీ ఎన్సీఆర్లోనూ ఏక్యూఐ డేంజర్ లెవెల్లోనే ఉంది. ఈ కాలుష్య నియంత్రణ కోసం అక్టోబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై మధ్య కృత్రిమ వర్షం కురిపించేందుకు ఢిల్లీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రస్తుతం కాలుష్య నియంత్రణ కోసం ఎన్సీఆర్లో గ్రూప్ టూ చర్యలు అమలు చేస్తున్నారు.